అంటే 1 ఎకరం ఉన్నా, 5 ఎకరాలున్నా, 10 ఎకరాలున్నా ఒక విజన్ పెట్టుకొని ముందుకెళ్దాం. ఆ విజన్ ఏంటి, ఆ విజన్లో ఎలా పెట్టుకోవాలి, ఎలా డెవలప్ చేసుకోవాలి అనేది మీకు ఒక పిక్చర్ ఇస్తాను. It is a proposal, it is a vision. Sir ఇది ఉందా అంటే స్టార్ట్ చేసాం. మా పొలంకి వస్తే మీకు కనిపిస్తుంది, నేను చెప్పేదంతా కనిపిస్తుంది. ఒక నిజంగా అలాంటివి తయారు చేయొచ్చా అంటే ఆల్రెడీ శాంపుల్ మోడల్ కింద రైతు నేస్తంలో చేసాం. రైతు నేస్తంలో ఇప్పుడు నేను చెప్పేవన్నీ ఉన్నాయి. వాటిని ఆర్గనైజ్ చేసుకుంటా వెళ్ళిపోతే మనం కూడా భవిష్యత్తులో అలా అయిపోతాం. ఓకేనండి, అది మీకు ఇస్తాను. దాన్నే బయోడైవర్సిటీ, జీవ వైవిధ్యం, జీవ వైవిధ్యం ఫార్మ్స్ అంటారు. లేదా మా ఫామ్కి మేము పెట్టుకున్న పేరు nanna polam, nanna polam family naturalfarming. ఇప్పుడు బయోడైవర్సిటీ బ్లాక్, ఇది హాఫ్ ఎకర్ నుంచి 5 ఎకర్స్. ఇది ఒక విజన్ మైండ్లో పెట్టుకొని ఇంప్లిమెంట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నా పొలం అనుకోండి. ఈ పొలంలో ఇది గట్టు, ప్రధాన గట్టు. ఈ గట్టు చుట్టూ మనం ఒక కందకాన్ని తవ్వుకోవాలి. ఎందుకని అంటే మన మెయిన్ ఉద్దేశం soil conservation, water conservation, seed conservation. Water conservation కోసం ఈ కందకాలు తవ్వుకుంటాం. ఈ కందకాలు మట్టి వేస్ట్ అయిపోతుందని అనుకోవద్దు. ఈ గట్టుని అటు ఇటు వేసుకుంటాం అనమాట. ఆ మట్టిని అటు ఇటు ఎంత లోతు, 3x3 అంటే మనకి సహజంగా ఒక జేసీబీ బకెట్ ఉంటుంది కదా, దాని ద్వారా మట్టి తీసుకుని అటు ఇటు వేసుకోవాలి. 3 అడుగుల డెప్త్, 3 అడుగుల వెడల్పుతోటి. ఈ మొదటి గట్టు ఏదైతే ఉందో ఆ గట్టు దగ్గర బాగా పొడవుగా పెరిగేటువంటి వృక్షాలు అంటే పామ్ ట్రీస్, కోకోనట్, కొబ్బరి, ఇవన్నీ బాగా పొడవుగా పెరుగుతాయి. అవి వేసుకోండి. ఎంత దూరంతో నాటుకోవాలి ఒక్కొక్క మొక్క అంటే 10 అడుగులు. అగ్రికల్చర్ సైన్స్ వాళ్ళు చెప్పేది ఏ మొక్కకైనా 9. ఎక్కువ డెన్సిటీ రావాలంటే మామిడి తోపుల్లో వీటిల్లో 10, 12 ఇలా పెడతారు. మనం 10 పెట్టుకుందాం యావరేజ్గా. ఇవన్నీ కూడా పామ్ ట్రీస్, పొడవుగా పెరిగేటువంటి మొక్కలు, కోకోనట్, తాటి చెట్లు, ఇవన్నీ కూడా ఈ గట్టు చుట్టూ పెట్టేస్తాం. తర్వాత నెక్స్ట్ గట్టు ఉంటుంది కదా, మనం దీనికి ఈ రెండు మొక్కలకి మధ్యలో అంటే ఇక్కడ, ఈ రెండింటికి మొక్కల మధ్యలో ఇక్కడ, ఇక్కడ, ఇక్కడ వాటికంటే తక్కువ హైట్ ఉన్నవి పెట్టుకుంటాం. వాటికంటే తక్కువ హైట్ ఉన్నవి, అలాగే బయో ఫెన్సింగ్ అంటే మనకు ఒక ఫెన్సింగ్ లాగా ఉండేటువంటి మొక్కలు పెట్టుకుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ బయో ఫెన్సింగ్ కరోండా, వాక్కాయ చెట్లు పెట్టుకుంటాం. వాక్కాయ చెట్లు పెట్టుకుంటే 3 అడుగులు ఒక చెట్టు పెట్టుకోవాలి, మరీ ఎక్కువ దూరం పెట్టకూడదు. అవి పెద్దవి అయితే ముళ్ళు ఉంటాయి కాబట్టి లోపలికి ఏవైనా అసలు ఎంటర్ అవ్వలేవు, ఏదైనా బర్రెల నుండి వీటి నుండి. అవన్నీ పెట్టుకుంటాం. లేదా నిమ్మ పెడతాం, లేదా యాపిల్ బేర్ చెట్లు పెడతాం, గోరింటాకు పెడతాం. ఇవన్నీ ఈ గట్టులో పెడతాం. ఇంకా మనకి బ్యాంబూలు అవసరం ఉన్నాయి కదా, బ్యాంబూలు పెడతాం. బ్యాంబూ మొక్కలు పెట్టుకునే వాళ్ళు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది 15 అడుగులు బుష్ వస్తుంది కాబట్టి కొంచెం దూరంగా, మన మెయిన్ గట్టు కంటే కొంచెం దూరంగా పెట్టుకోవాలి. అండ్ పక్క పక్కనే పెట్టకూడదు. ఇక్కడ ఒకటి పెడితే మళ్ళీ ఇక్కడ ఒక బ్యాంబూ పెట్టుకోవాలి, అలా దూరంగా పెట్టుకోవాలి. ఒక లేయర్, రెండో లేయర్ అయిపోయింది. రైట్. ఇప్పుడు మనకున్న భూమి మొత్తాన్ని కూడా 4 భాగాలు చేసుకోవాలి. 4 భాగాలు అంటే 4 భాగాలు మీ ఇష్టం. మీకు ఫర్ ఎగ్జాంపుల్ 1 ఎకరం ఇంకో చోట ఉంది, అదొక బ్లాక్. ఇంకొక 2 ఎకరాలు ఒక చోట ఉన్నాయి, ఇంకొక బ్లాక్, అలా చేసుకోవచ్చు. లేదా ఒకే చోట ఉంది, నా దగ్గర నాది ఎకరం పొలం ఒకే చోట ఉంది, దానిలో నేను బ్లాక్స్ చేసుకున్నాను. ఇలా బ్లాక్స్ చేసుకొని ఇప్పుడు ఇదంతా గ్రెయిన్ ఫార్మింగ్, అంటే వరి లేదా కొర్రలు లేదా మినుములు, పెసలు, కందులు, ఇవన్నీ ఆ ఏరియాలో వేసేస్తాం. ఇక ఆ ఏరియా ఎక్స్క్లూజివ్గా వాటికే పంట మార్పిడి ఫాలో అవుతుంది. ఈ సంవత్సరం వరి వేసాం అనుకోండి, రెండోది అపరాలు వేస్తాం, మూడోసారి ఇంకేదైనా పంట వేస్తాం, అట్లా మార్చుకుంటూ ఉంటాం. ఇది ఎక్స్క్లూజివ్గా గ్రెయిన్. వీటికి పేర్లు పెట్టుకోవాలి. మామూలుగా కొంతమంది ఇప్పుడు మా పాప పేరు, ఇది మా వైఫ్ పేరు, ఇది మా అమ్మ పేరు, మా నాన్న పేరు పెట్టుకున్నాం. Just identification, planning is very important identification కోసం. ఎందుకంటే ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను, మా వైఫ్కి చెప్తాను, ఇప్పుడు ఆకాష్ చౌరస్యా గారి మోడల్లో నీళ్లు ఉన్నాయో లేవో చూడు అని చెప్పొచ్చు ఈజీగా, ప్లానింగ్ కోసం అనమాట. అలాగా డిజైన్ చేసుకున్నాం. సో దానికి నేను A block, B block, C block, D block అని పేరు పెట్టుకున్నాం. ఏ బ్లాక్ అంతా గ్రెయిన్స్కి సంబంధించింది. Next B block. ఈ బి బ్లాక్లో సీజనల్ ఆర్చిడ్స్ అంటారు. సీజనల్ ఆర్చిడ్స్ అంటే పండ్ల మొక్కలు, సీజన్గా వచ్చేటువంటి పండ్ల మొక్కలు. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పుడు మల్టీ లేయర్, 5 లేయర్ మోడల్స్లో కూడా సేమ్ ఇలాగే పెడతారు, అన్నీ పెట్టుకుంటారు. మేము కొంచెం మాడిఫై చేసి ఇప్పుడు ఈ మోడల్లో ఈ లైన్ అంతా మామిడి, మ్యాంగో, ఈ లైన్ అంతా జామ, ఈ లైన్ అంతా మునగ, ఈ లైన్ అంతా సీతాఫలం, ఇలా పెట్టుకుంటాం. ఎందుకంటే ఒకే లైన్లో ఉంటే మెయింటెనెన్స్ ఈజీ, హార్వెస్టింగ్ ఈజీ. ఏదైనా కషాయం కొట్టుకోవాలనుకోండి, టప్మని ఒక రౌండ్ వేస్తాం. అందుకని ఇలా పెట్టుకుంటాం. సో ఈ బ్లాక్ అంతా కూడా, బి బ్లాక్ అంతా సీజనల్ ఆర్చిడ్స్ వచ్చేస్తాయి. ఏ సీజన్కి ఆ సీజన్ వస్తాయి.
అందుకని ఈ బ్లాక్ మొత్తం కూడా ఇక మనం ఒక్కసారి డిజైన్ చేసుకొని పండ్ల మొక్కలు పెట్టుకొని పెట్టేస్తే ఇక మనం కదిలించక్కర్లేదు, ఏ సీజన్కి ఆ సీజన్ వచ్చేస్తాయి. అది కూడా ఎలా చేస్తామంటే 9 months, 1 year, 2 years, 4 years లోపు మనకు మొత్తం డిజైన్ అయిపోవాలి. అంటే 1 ఇయర్లోకి మనకి మునగ వస్తుంది, పపాయ, మునగ మునగ మధ్య పపాయ, ఇలా పెట్టుకుంటాం కాంబినేషన్స్ వదిలేస్తాం. సో ఇంక సీజనల్గా మనకి జామల టైంలో జామకాయలు, మామిడికాయల టైంలో మామిడికాయలు వచ్చేస్తాయి పర్మనెంట్గా. బి బ్లాక్ అంతా సీజనల్ ఆర్చిడ్స్. ఇక సి బ్లాక్ ఏంటి అంటే ఇందాక మనం చెప్పుకున్నాం కదా, multi layer vegetable model. Multi layer vegetable model పెట్టేసుకుంటాం. దీని నుండి మనకి ఎప్పుడూ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. ఓకే, ఇక డి బ్లాక్. ఈ డి బ్లాక్ని ఏం చేస్తామంటే కొంచెం కమర్షియల్గా ఆలోచించాలి అని, ఇదే విజన్. ఇక్కడ దీనిలో ఏం చేస్తామంటే ఈ డి బ్లాక్లో ఫామ్ హౌస్ కట్టుకుంటాం. నెక్స్ట్ ఫామ్ కిచెన్ పెట్టుకుంటాం. ఫామ్ కిచెన్ అంటే మళ్ళీ చూడండి, ఈ కన్స్ట్రక్షన్స్ అన్నీ పెద్దగా ఊహించక్కర్లా. ఇప్పుడు ఫామ్ కిచెన్ అంటే ఏం లేదు, ఒక చిన్న గుడిసె వేస్తాము, దానిలో మనం కషాయాలు తయారు చేసుకోవాలి కదా, ఒక పొయ్యి పెట్టుకొని 4 బిందెలు పెట్టుకొని తయారు చేసుకుంటాం. ఫామ్ కిచెన్ అంటే అరే పురుగు వచ్చిన తర్వాత కషాయం తయారు చేయడం వేరు, ముందుగా తయారు చేసుకుని పెట్టుకోవడం వేరు. ఓ చిన్న గుడిసె లాగా పెట్టుకుంటాం. ఫామ్ హౌస్ కట్టుకుంటాం, అది కాబ్ హౌస్ కానీ మడ్ హౌస్ కానీ మన ఇష్టం, లేదా రేకుల షెడ్ కానీ. నేను ఫామ్ హౌస్ రేకుల షెడ్తో వేసుకున్నాను, ఎందుకంటే నాది మాగాడి భూమి, చుట్టుపక్కల నీళ్ళు వస్తుంటాయి కాబట్టి కొంచెం సిమెంట్ వాటితో కట్టుకున్నాను ఇల్లు. దాని ముందర మళ్ళీ ఒక చిన్న class room, knowledge centre. Next knowledge centre. Knowledge centre అంటే ఇలాంటిది ఏదో చుట్టుపక్కల రైతులను కూర్చోబెట్టి ఒరే మనం ఇది చేస్తున్నాను, నేను ఇది చేస్తున్నాను, మీరు కూడా చేయండి, మనందరం షేర్ చేసుకోవడం, మాట్లాడుకుంటాం. మా దగ్గరికి వీక్లీ ఒకళ్ళు లేదా ఇద్దరు నేర్చుకోవడానికి వస్తుంటారు. వాళ్ళకి అక్కడ కూర్చోబెట్టి క్లాస్ లాగా, నా పిల్లలకి హోమ్ స్కూలింగ్ కాబట్టి మా పిల్లల క్లాస్ రూమ్ లాగా ఒక పిరమిడ్ షేప్లో ఒక చిన్న గుడిసె వేసుకున్నాం, దాన్ని నాలెడ్జ్ సెంటర్ అంటాం. ఇంకొంచెం డబ్బు ఉంది అనుకోండి, దానికి మీరు processing or packaging, packaging or processing unit. మళ్ళీ ప్రాసెసింగ్ యూనిట్ అంటే పెద్దగా ఊహించుకోకండి, ఒక చిన్న గది. ఆ గదిలో ఏం చేస్తారు, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను వేరుశనగ పండించాను అనుకోండి, గ్రౌండ్ నట్స్ పండించాను అనుకోండి, ఆ గ్రౌండ్ నట్స్ నుండి ఆయిల్ తీసేటువంటి మిల్లు ఒకటి ఇక్కడ పెట్టుకుంటాను. ఇప్పుడు 1.5 నుండి 2 lakhsకి వస్తూ ఉంది, ఆ మిషన్లో నేను ఇక్కడ పెట్టుకుంటాను. ప్రాసెసింగ్, ఒక ప్రాసెసింగ్ చేసుకుంటాను. మీరు మిర్చి రైతు అనుకోండి, ఆ పౌడర్ కారం చేసుకోవడానికి చిన్న కారం మిల్లు ఇక్కడ పెట్టుకుంటారు. ఓకేనా?
అంటే processing or packaging industry. Next one, sir processing అంటే కష్టం సార్, మరి మా పొలం ఎక్కడో ఉంటుంది, పవర్ కమర్షియల్ గ్రేడ్ వస్తుంది కాబట్టి అది అర్థం వద్దనుకుంటే కాటేజ్ చిన్న చిన్నవి అగ్రి టూరిజం అని చెప్పేసి, ఏం లేదు, చిన్న చిన్న బ్యాంబూ తోటి గుడిసెల్లా కట్టి ఈ సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బాగా బ్రెయిన్తో పనిచేసే వాళ్ళందరూ రిలాక్స్ అవ్వడానికి వస్తారు. 2 nights 3 nights అని పెట్టి మనం వాళ్ళకి అక్కడ పండినవే భోజనం పెట్టి వాళ్ళు స్టేయింగ్ కాటేజ్ రిసార్ట్స్ లాగా అవి కట్టుకోవచ్చు. 4-5 గుడిసెలు పెట్టామంటే ఇద్దరిద్దరు చొప్పున 10 మందికి ఇవ్వచ్చు, దానికి మనం డబ్బులు తీసుకోవచ్చు. ఇది అగ్రో టూరిజం అంటారు. అగ్రి టూరిజం పాండిచ్చేరి, అరవెల్లి ఇలాంటి ప్లేసుల్లో ఆల్రెడీ స్టార్ట్ చేశారు. ఓకే, వీకెండ్స్ వచ్చాయనుకోండి, వాళ్ళు ముందే బుక్ చేసుకుంటారు. ఆడొచ్చి నైట్ స్టే, నైట్ చుట్టూ మనం దోమ తెరలు ఉంటాయి కదా చిన్నవి గుడిసెలు లాంటివి, అవి ఇచ్చి దానిలో పడుకోబెడతాం. అదొక మోజు అయిపోయింది ఇప్పుడు. ఇంతకుముందు సహజంగా దొరికేవి ఇప్పుడు పొలాల్లో పడుకోవడం అనేది ఫ్యాషన్, అలా చేస్తాం అగ్రి టూరిజం. నెక్స్ట్ ఇంకేం చేయొచ్చు, ఇప్పుడు ప్రాసెసింగ్ యూనిట్స్, టమాటా సాస్ తయారు చేయడం, బిస్కెట్స్, అవన్నీ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టుకోవచ్చు. ఇంకొంచెం డబ్బు ఉందనుకోండి గోశాల పెట్టుకోవచ్చు. ఇంకా కొంచెం ఉందనుకోండి మనకి ఇది ఉంది కదా, కోళ్ళు, నాటుకోళ్ళు పెంచేది, పౌల్ట్రీ ఫామ్, గొర్రెలు, అవన్నీ ఈ బ్లాక్లో, డి బ్లాక్ అంతా దానికి పెట్టుకుంటాం. ఇంకా ఇప్పుడు మూవబుల్ స్విమ్మింగ్ పూల్స్ అని వచ్చినాయి. అంటే వాడు మనం ఒక సైజ్ ఇస్తే ఒక ఇది తయారు చేసి ఆ బ్లాక్ బ్లాక్ ఆడ పెట్టేస్తాడు, స్విమ్మింగ్ పూల్ లాగా. స్విమ్మింగ్ పూల్స్ మన పొలాల్లో స్విమ్మింగ్ పూల్ కట్టించుకున్నాం, స్విమ్మింగ్ పూల్. ఇవన్నీ విజన్, ఇవన్నీ డి బ్లాక్లో పెట్టుకుంటాం. ఇప్పుడు మా ఫామ్లో సేమ్ ఈ డిజైన్ అంతా ఉంది. ఈ గ్రెయిన్స్ ఏమో పొలం చుట్టూ ఉంటుంది. మా పొలం చుట్టూ కూడా వరి పొలం, ఫామ్ హౌస్ ఉంది, ఫామ్ కిచెన్ ఉంది, మల్టీ లేయర్ వెజిటేబుల్ ఉంది, సీజనల్ ఆర్చిడ్ మోడల్ ఉంది. ఇదంతా ఎంతో అనుకునేరు, ఇదంతా ఒక ఎకరంలోనే, ఇదంతా కూడా ఒక ఎకరంలోనే డిజైన్ చేసుకున్నాం. ఆ విధంగా డిజైన్ చేసుకున్నాం. ఇదంతా తయారవడానికి మనకి 5 years time పడుతుంది. 5 yearsలో మనకు కావాల్సిన డిజైన్ అంతా వచ్చేస్తుంది. ఇమీడియట్ ఇన్కమ్ కోసం ఇది ఉంది, మల్టీ లేయర్ వెజిటేబుల్ మోడల్ ఉంది. కొంచెం దాచిపెట్టుకొని అమ్ముకోవడానికి వరి పొలం ఉంది. ఇక ఎక్కడైనా డబ్బు కోసం మనం ఎదురు చూడాల్సిన పని ఉందా? లేదు. ఇన్కమ్ వచ్చేసింది. దీని చుట్టూ బయోడైవర్సిటీ ఉంది. కొన్ని రోజులకి ఈ చెట్లన్నీ పెరిగాయనుకోండి, ఈ వాటర్ అంతా ఇక్కడ కన్జర్వ్ అవుతుంది, ఆ ఆకులు అలములు రాలి ఇక్కడే మాన్యూర్ అవుతుంది. ఈ మాన్యూర్ అంతా మనం వాడుకోవచ్చు. ప్లానింగ్ ఉంది, రైట్? ఇక మనం ముసలి వాళ్ళం అయిపోయాం, పెన్షన్. ఇదంతా ఏ బ్లాక్ మీ పిల్లవాడికి, ఒక పాపకి, ఇంకో పాపకి ఇచ్చేసి మీరు ఈ మధ్యలో ఒక చిన్న రోడ్డు పోసుకున్నారనుకోండి, ఒక చిన్న స్టాల్ పెట్టుకోండి, ఇక్కడ కూర్చుని మీరు అంటే ఇప్పుడు మనం మా జనరేషన్ ముసలోళ్ళు అయ్యేసరికి చుట్టూ అంతా కాంక్రీట్ జంగల్ ఉంటుంది, ఇక మంచి గ్రీన్ ఉండదు, రైట్? అప్పుడు వస్తారు, అప్పుడు మీరు ఇక్కడ ఆక్సిజన్ పూలింగ్ సెంటర్ అని ఈ లైన్లో, అంటే ఇక్కడ మీరు నడిచినందుకు 100 రూపీస్ పర్ హెడ్, ఈ బ్లాక్లో నడిచినందుకు గ్రీనరీ మంచి ఆక్సిజన్ అందుతున్నందుకు 100 రూపీస్ పర్ హెడ్ పెట్టుకోవచ్చు. ఈ చుట్టుపక్కల ఉన్నాయి కదా, ఈ చుట్టుపక్కల మొక్కలన్నీ మీవే, వీటి నుండి వచ్చే ఆదాయం మీరు తీసుకోవచ్చు. ఎర్రచందనం వేయచ్చు, మహాగని వృక్షాలు వేయచ్చు, మెడిసినల్ ప్లాంట్స్ వేసుకోవచ్చు, అవన్నీ మీ. ఆ విధంగా మనం ఒక విజన్తో వెళ్తే ఖచ్చితంగా ఉంది. ఇలాంటి బ్లాక్స్ ఉన్నాయంటే ఉన్నాయి. ఎక్కడెక్కడ ఉన్నాయి? తమిళనాడు, కర్ణాటక, మధ్యప్రదేశ్ అండ్ ఆంధ్రాలో అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసాం మేము. తిమ్మాపూర్లో ఒక 60 ఎకరాల ఫామ్ ఉంది సెలబ్రిటీస్ది, ఆయనది కూడా ఇలాగే డిజైన్ చేసాం. డిజైన్ చేసి 8 ఏళ్ళు అవుతుంది, చాలా బాగుంది అది. అంటే ఆల్రెడీ అంతకుముందు తోటలు ఉన్నాయి, దాన్ని ఈ విధంగా డిజైన్ చేసాం అన్నమాట.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.